నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని kalagura pulusu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, 3-4 కూరగాయలు కలిపి. మరి ఒకసారి మీరు కూడా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రుచి అయితే చాలా రుచిగా వచ్చింది. నేను ఇక్కడైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. అవి కొంచెం లేట్ అయినా సరే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా కనరెక్కకుండా ఉంటాయి వంకాయల విషయంలోనే. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసాను. ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడవనిద్దాము. వేడైన తర్వాత ఇంకా కర్రీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాలో చూసేద్దాం. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. మీడియం సైజు ఉల్లిపాయ 2 తీసుకుని సన్నగా నిలువుగా కట్ చేసి వేసాను. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. 2 ఎండుమిరపకాయలు కూడా వేసాను. అలా వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేద్దాము. అలా వేసుకోండి. కరివేపాకు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా ఒక 2-3 రకాలు 4 రకాల కూరగాయలు అలా కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలపండి. ఒకసారి ఇలా ఫ్రై చేద్దాము వీటిని అయితే. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ తర్వాత చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసిన తర్వాత ఈ అల్లం పచ్చివాసన పోయే విధంగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా కలిపితే పచ్చివాసన పోతుంది. ఒక స్పూన్ ధనియా పొడి కూడా వేసాను. వేసిన తర్వాత అలా కలుపుకోండి. ఈ విధంగా ఈ మసాలాలని కూడా ఉల్లిపాయలు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ముందు మనము ములక్కాడలు అయితే 2 తీసుకొని అలాగా వాటి పొట్టు తీసేసి కడిగి శుభ్రంగా పెట్టి వేసేసాను. ఇందులోనైతే ఈ ములక్కాడల ముందు వేసుకోవాలి, ఉప్పు కారాలు అన్నీ పడతాయన్నమాట. తర్వాత మనం కట్ చేసి ఉప్పు నీటిలో వేసిన వంకాయ ముక్కలు అయితే వేసేద్దామండి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2-3 మీడియం సైజు ఆలు తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వాటర్లో వేసాను. వాటర్లో వేసిన తర్వాత తీసి మళ్ళీ కర్రీలో వేసాను. 3 టమోటాలు చిన్న ముక్కలుగా చేసి వేసాను కట్ చేసి. తర్వాత కొంచెం మెంతాకు కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలాగా మెంతాకు ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనకి ఉడికిపోతుంది కదా కర్రీ. తర్వాత ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసాను. ఈ కారం పచ్చివాసన పోయేలా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా కలిపిన తర్వాత ఉడకనిస్తే పచ్చివాసన పోతుంది మొత్తం కూడాను.
పచ్చిదనం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు అయితే ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుపు అయితే వేసుకోవాలి. ఇది kalagura pulusu కాబట్టి పులుసు వేసుకొని ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. ఇంకొన్ని వాటర్ కూడా వేసాను, మరి పులుపుగా ఉంటుందేమోనని కొన్ని వాటర్ వేసాను. మనకి ఇంకా ఆలుగడ్డలు ఏమన్నా పచ్చిదనం ఉంటే ఉడుకుతాయి అన్నమాట. ఆలు, టమాటా, ములక్కాడ, ఈ వంకాయలు అయితే త్వరగా ఉడికిపోతాయి, కానీ మిగతా ఐటమ్స్ కొంచెం పచ్చిదనం అన్నా ఉడికిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఆలుగడ్డ ఉడుకుతుంది. మనం వేసిన వాటర్ అంతా కూడాను దగ్గరకు వస్తుందన్నమాట. కర్రీ కూడా చాలా వరకు దగ్గరగా ఉడికింది. ఇప్పుడు కసూరి మేతి వేసాను. వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా సింపుల్గా చేసుకునే రెసిపీ కొత్త వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లోనే. కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకి. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. వేసిన తర్వాత కొత్తిమీర ఒకసారి కలుపుదాం ఈ విధంగా. ఇది చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి, మనకు థిక్గా వచ్చింది, థిక్ గ్రేవీతో పులుసు. ఆయిల్ పైకి సపరేట్ అయింది కదా, మనకి కర్రీ సిద్ధమైపోయినట్లే తినడానికి. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి వీడియో ఓపెన్ చేసినప్పుడు వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మనకి ఎంతో గుమగుమలాడే kalagura pulusu ready అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఎవరైనా ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడాను ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మరి తప్పక ఒక లైక్ ఇచ్చి వీడియో నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా Nandana Kitchen అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ Nandana కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.